మహబూబాబాద్ జిల్లా పర్వతగిరిలో విద్యుత్ శాఖ అధికారులు పొలం బాట కార్యక్రమం నిర్వహించారు. విద్యుత్ వినియోగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విద్యుత్ పొదుపుపై అవగాహన కల్పించారు. దమ్ముమడిలో దిగి మహిళలతో కలిసి వరి నాట్లు వేశారు. విద్యుత్ వినియోగించే రైతులు వ్యవసాయ బోర్ బావుల విద్యుత్ మోటార్లకు నాణ్యమైన కెపాసిటర్స్ ను అమర్చుకుని విద్యుత్ పొదుపు పాటించాలని విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పొలం బాట కార్యక్రమం, రైతుల దగ్గర ఏం సమస్యలున్నాయి, పొలాలలో ఏ సమస్యలున్నాయి, కరెంటుకు సంబంధించినటువంటి సమస్యలు అవి తెలుసుకొని వాటన్నిటిని కూడా క్షుణ్ణంగా సాల్వ్ చేయాలని మా గౌరవ సిఎండి గారు Shri Karnati Varun Reddy, Northern Power Distribution కంపెనీకి సంబంధించిన చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మేము పొలం బాట కార్యక్రమము చేపట్టాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ పొలం బాట కార్యక్రమం ద్వారా రైతులకు ప్రమాదాలు జరగకుండా ఎలా ప్రమాదాలు జరగవద్దు అనేటువంటి ఉద్దేశంతో చెప్పటము, తర్వాత ఇక్కడ పొలాల్లో ఉన్నటువంటి స్టేలు తెగిపోయినటువంటి వంగిపోయిన పోళ్ళు, తర్వాత లూజ్ లైన్స్ ఉన్నటువంటి ప్రమాదభరితంగా ఏమైనా కిందకున్నటువంటి వైర్లు, లో లెవెల్ క్రాసింగ్స్, లో లెవెల్గా ఉన్నటువంటి ప్లింతులు, ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయని కూడా రెక్టిఫై చేసుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ నాటేస్తున్నటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. వారికి వాళ్ళకు కరెంటు గురించి వాళ్ళు చెప్పినప్పుడు చాలా ఆనందంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరిచారు. వాళ్ళతో పాటు మేము కూడా.